ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ నెల 29, 30, 31 తేదీలో కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వారికి ఈ నెల ఇద్దరు దేవతలు ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవతలు ఇంటికి వచ్చి ఏదో సంకేతాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఆ 2 రోజులలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారు చేసే పనులు ఏ విధంగా చేసుకుంటే వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఇద్దరు దేవతలు వారి ఇంట్లో అడుగుపెట్టి అనుగ్రహం ఇవ్వబోతున్నారు, ఎవరు వస్తున్నారు, ఏ సంకేతం ఇవ్వబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా చాలా వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశిలోకి సంబంధించిన వరకు వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో చాలా సున్నితంగా ఉంటుంది. ఎక్కువ శాతం వాళ్ళు మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా అవతలి వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటారు. అదే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విషయానికి వస్తే వాళ్ళ సంతోషమే వీళ్ళ సంతోషంగా భావిస్తుంటారు. అలాగే దానికోసం ఏదైనా చేస్తారు. వాళ్ళకి కష్టమైనా సరే, దాంట్లో వారికి నష్టమైనా సరే అవతలి వాళ్ళకి మంచి జరుగుతుందని అనిపిస్తే ఖచ్చితంగా పని చేయకుండా ఉండరు. ఎదుటి వారికి సహాయం చేయడం ముందుంటారు. వేరే వారిని ఎక్కువగా సాటిస్ఫై చేయాలని ఆలోచిస్తుంటారు. చాలాసార్లు ఈ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తుంది. అలాగే ఎక్కువ శాతం మనసులో వారిని మాటని వేరే వారికి చెప్పడానికి ఇబ్బంది పడుతుంటారు, జంకుతూ ఉంటారు. ఎవరికి కూడా మీ మనసును బాధని చెప్పరు. ప్రతి ఒక్క విషయాన్ని మీలో మీరు దాచేసుకుంటారు. అందరు బాధపడుతుంటారు. ఎక్కువ మీరు ఆ భగవంతుడి మీద భారం వేసిస్తారు, అంత బాధ చెప్పుకుంటారు మనసులో మాటను. ఇదే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఎవరి దగ్గర మన బాధని చెప్పుకోవాలో వారికి మీరు బాధని చెప్పుకుంటారు. అందుకే మీపై ఎప్పుడు ఆయన అనుగ్రహం చూపించబోతున్నారు. అందుకే ఈ నెలలో మీకు అనుగ్రహం ఇవ్వబోతున్నారు. ఇక రాబోయే టైంలో మీరైతే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏమిటి అయితే అవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు మీరు ఈ సమయంలో తీసుకోకపోతే స్వయాన మీ చేతులతో మీరే కాళ్ళ మీద కత్తి వేసుకున్నట్టు, అంటే మీరు చేసుకున్న పనుల్లో మీరే దాన్ని చెడగొట్టిన వారు అవుతారనమాట. ఇక దీంతో పాటు రాబోయే రోజులలో 3 నుంచి 4 రోజుల్లో చాలా మంచి శుభవార్త రాబోతుంది. ఆ వార్తను మీరు కలలో కూడా ఊహించరు. అంత మంచి సంతోషాన్ని మనసు. కానీ మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు కూడా అక్కడే ఉంటుంది కదా. కాబట్టి శుభవార్తలతో పాటు ఒక చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. అది ఏమిటి అంటే మీకు శత్రువైన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలర్ట్ అయ్యే సమయం అన్నమాట. అంటే మీ శత్రువులు ఏదో విధానంగా మీకు నష్టం కలిగించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ రాబోయే టైంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే మీకు తెలిసిన వ్యక్తితోనైనా సరే, బంధువులతోనైనా, ఇంట్లో కుటుంబ సభ్యులతోనైనా ముందుగా మీ ఆలోచనలు ఏంటివి, ఎందుకు ప్రతి పనిలో ఆటంకం కలగడానికి మీ శత్రువులు అనేవారు రెడీగా ఉన్నారు కాబట్టి ఈ విషయంలో మీరు కంపల్సరిగా జాగ్రత్తలు అనేటివి ఖచ్చితంగా తీసుకోండి. ఇక రాబోయే టైంలో ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే దాన్ని ఆపేయండి. ఆ ఆలోచనలు పూర్తిగా మీరు కొంతకాలం ఆపేయండి. ఎందుకంటే ఈ సమయంలో అటువంటి ఆలోచనలు మీరు చేయటం కరెక్ట్ కాదు. సక్సెస్ రాదు, కలిసి రాదు. మీరు పెట్టుబడులు పెట్టి అటువంటి పనులు స్టార్ట్ చేశారనుకోండి, ఎటువంటి సక్సెస్ అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఎక్కడికి కూడా ఎవరికి కూడా ఎంత మిత్రులైనా సరే, ఎంత బంధువులైనా సరే, దగ్గర వాళ్ళైనా సరే డబ్బు అనేది అప్పుగా తీసుకోకుండా, అలాగే వారి డబ్బు ఒకవేళ మిమ్మల్ని అడిగినా కూడా మీరు మీ డబ్బులని ఇవ్వకండి. ఎందుకంటే మీరు మీ చేతుల మీదుగా డబ్బులు ఇచ్చినా, మీ డబ్బులు తీసుకున్నా అది మీ అస్సలు కలిసి రాదనేది మాత్రం సూచిస్తుంది. కాబట్టి ఈ సమయంలో లావాదేవీలు మీరు ఎక్కువగా పలకుండా చూడండి, మంచిది. ఇక కేవలం డబ్బు విషయంలోనే కాకుండా నోటికి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ముందుగా ప్రశాంతంగా మాట్లాడండి. ఆవేశపడుతూ కోపాన్ని ప్రదర్శిస్తూ మీరు మాట్లాడారంటే చాలా సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో మీరు చాలా సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఎక్కడైనా గొడవలు జరుగుతున్నా అది మీ ఫ్రెండ్స్ మధ్యలో కావచ్చు, మీ బంధువుల మధ్యలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎటువంటి గొడవలు మీరు కలుగ చేసుకోవడం మంచిది కాదు. ఎంత తక్కువ మీరు ఇన్వాల్వ్ అయితే అంత మంచిది. ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితి అయితే మీరు ఉండండి, గొడవలు చూడండి, వినండి, కానీ మీ సలహాలు మాత్రం ఇవ్వకండి. ఇక మీకు రాబోతున్న అతిపెద్ద శుభవార్త ఏదైతే ఉందో అది ఎప్పటిదాకా అనుకున్న పనులు మొదలుపెట్టి ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో ఆ పనులన్నీ జరుగుతాయి. మీరు ఏదైనా కొనాలి అనుకున్నా, మీరు ఏదైనా తీర్చాలి అనుకున్నా, మీరు ఏదైనా కావాలనుకున్నా అన్నీ కూడా ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ కుటుంబ సమస్యలు, బంధువుల సమస్యలు, కోర్టు సంబంధించిన సమస్యలు ఇలాంటివన్నీ కూడా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఏ సమస్య మీరు పాజిటివ్గా సమాధానం రావాలని కోరుకుంటున్నారో పాజిటివ్గా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక దానికి తోడు ఈ సమయం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రయాణంలో కూడా మీరు మంచిగా ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ప్రణాళికను బట్టి మీ ట్రావెలింగ్ అనేది విజయవంతమవుతుంది. ఎక్కువ శాతం మీ మైండ్ అనేది ప్రశాంతంగా ఉంచుకోండి. మీకు కులదైవం కావచ్చు, మీకు ఇష్టమైన దైవం కావచ్చు, ఎవరో ఒకరి మంత్రాల్ని స్మరిస్తూ ఉండండి. ఈ నెల అంతా కూడా మీకు వీలైతే తప్పకుండా ప్రతి నిత్యం దేవాలయానికి వెళ్ళండి. మీరు ఏదైనా సరే మీ పేరు ఏదైతే ఉందో ఆ పేరుకు సంబంధించిన దైవాన్ని దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. లేదు కుదరదు అన్న పక్షంలో కనీసం దైవ పేరునైనా స్మరిస్తూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా దీంతో పాటుగా హెల్త్ విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో మీకు జలుబు, దగ్గు వంటి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు నడుముకు సంబంధించిన నడుము కింది భాగంలో నొప్పి కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఉండవచ్చు.
ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాస్త శ్రద్ధ వహించండి. మీరు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే వాటర్ని ఎక్కువగా తాగండి. ఇకపోతే మీ జీవితంలో రాబోతున్న ఇద్దరు దేవతలు ఎవరు అంటే ముందుగా అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవిని పార్వతీదేవికి మారు రూపం. పార్వతీదేవి ఎక్కడైతే ఉంటారో అక్కడే శివుడు కూడా ఉంటాడు. ఒకేసారి ఇద్దరు దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. చూడండి, అన్నపూర్ణాదేవి ఎక్కువ శాతం ఎక్కడ ఉంటుందంటే మన కిచెన్ భాగంలో ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా నైట్ టైంలో పడుకుంటప్పుడు మీ ఉత్తర దిక్కులో మీకు కిచెన్లో ఎక్కడ ఉత్తర దిశ ఉంటుందో రాత్రి పడుకుంటప్పుడు మీ కిచెన్ అంతా శుభ్రం చేసుకొని నార్త్ సైడ్ చక్కగా ఒక నెయ్యితో దీపం వెలిగించాలి. లేకపోతే గోధుమ పిండితో నెయ్యి దీపం వెలిగించండి. అన్నపూర్ణాదేవిని తలుచుకుంటూ మీరు నెయ్యి దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు వచ్చేసి పడుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే కొండెక్కిన దీపాన్ని తీసేసి గోధుమ పిండి అట్టు వేసి ఆవుకు కానీ కుక్కకు కానీ తినిపించండి. నిత్యం మీ మీద అన్నపూర్ణాదేవి కటాక్షం అనేది ఉంటుంది. ఇక రెండవది దరిద్రాదేవి అంటేనే దేవుడి అందరికీ కూడా వైద్యం చేసేవారనమాట. ఎక్కడైతే దరిద్రదేవి కూడా వచ్చేస్తుంది అంటే అక్కడ ఎక్కడ ఆరోగ్య సమస్యలు ఉండవు. కాబట్టి రెండింటి మధ్యన అంటే రెండింటికి సంబంధించిన వాళ్ళు మీ ఇంటికి రాబోతున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ధనుసు రాశి చేయవలసిన నియమతరారాధన చూసుకున్నట్లయితే ఈ నెలంతా కూడా అన్నపూర్ణాదేవి కటాక్షం కోసం ఆమె పేరు నిత్యం పారాయణ చేయడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఆకలి బాధలు దరిచేరవు. ఈ సమయంలో మరింత అభివృద్ధిని పొందడం కోసం మీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే అన్నపూర్ణాదేవి ఆలయంలో అన్నదానం చేయించండి. అలాగే ఆవులకి ఆహారాన్ని తినిపించండి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ధనుసు రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. కానీ అంతకంటే ముందుగా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. అంతకంటే ముందుగా మీరు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్ అందుతుంది. మరి చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.